సో హాయ్ అందరికీ. ఇది వచ్చేసి నలభై నలభై గుడ్డీలకి వెంట్రుకల దారం అయితే రెడీగా ఉంది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. డిస్క్రిప్ డిస్క్రిప్షన్లో అయితే నెంబర్ ఉంటుంది ఖచ్చితంగా. దానికి వచ్చేసి మీరు వాట్సాప్ కాల్ చేసి తీసుకోవచ్చు, లేదా నార్మల్ కాల్ చేసినా కూడా అందుబాటులో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఇరవై గుడ్డీలకు వస్తుంది, ఇది ఇరవై గుడ్డీలకు వస్తుంది, ఇది నలభై, ఇది నలభై, ఇది నలభై. అంటే నలభై గుడ్డీల కంటే కరెక్ట్గా నలభై కాదు, నలభై ఐదు, నలభై మూడు, నలభై నాలుగు ఈ మధ్య అయితే వస్తుంది దారము. అంటే తక్కువ అయితే ఉండదు, ఎక్కువ అయితే ఉంటుంది. దారం కూడా క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. అంటే కొద్దిమంది తయారు చేస్తున్నారు కానీ ఈ దారం అనేది ఫుల్ టైట్ పెట్టడం లేదు వాళ్ళు వాళ్ళు చాలా లూజ్ పెడుతున్నారు. దాని ద్వారా ఏమవుతుందంటే ఉచ్చు నిలబడకపోవడము, జారిపోవడము, మీరు ఎంత టైట్ పెట్టినా కూడా. లేకపోతే కొత్త దారం తీసుకున్నా కూడా వారం పది రోజులకు, నెల రెండు నెలలకి తెగిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. మనమైతే ఫుల్ టైట్ పెట్టింటాం, చూసుకోవచ్చు టైట్ ఉందా లేదా అనేది. టైట్ ఉంటే ఏమవుతుందంటే చాలా ఎక్కువ టైట్ పెడితే ఇక్కడంతా ఇట్లా పుర్రి పుర్రి లాగా వచ్చేస్తుంది, చూసుకోండి. ఇది వచ్చేసి ఇరవై, ఇది ఇట్లా చిన్నగా చుట్టడం ద్వారా ఏమవుతుందంటే కేజీల పాంజీలకి గాన ఇరవై గుటీల వాళ్ళు ఉన్న వాళ్ళు ఇది బాగా సెట్ చేసుకోవచ్చు. అంటే బాగా తిప్పుకునే దానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి కంజులు కాబట్టి ఈ మూడు అవి అయితే బాగా సెట్ అవుతాయి. కావాల్సిన వాళ్ళైతే మనకి నెంబర్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఖచ్చితంగా అయితే కాల్ చేసి తీసుకోండి. ఇంకా పాదులు కూడా ఏమైనా కావాలనుకుంటే కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.